శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. ఈరోజు పంచాంగ విశేషాలు మరియు తున్నవారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు లైవ్ లో చూద్దాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు ఐదో తేదీ మనకు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఈరోజు పంచాంగ విశేషాలు తెలుసుకుంటున్నాం. అస్మద్గురుభ్యో నమః. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం వర్షతో భాద్రపద మాసంలో మనకు విద్యాతిథి మనకు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒక నిమిషాలు ఉంది. తదుపరి శుక్లపక్షంలో తదియాతిథి ప్రారంభమవుతుంది. ఈరోజు గురువారం. ఈరోజు నాటి నక్షత్రం మనకు ఉత్తర నక్షత్రం ఉదయం ఆరు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి మనకు హస్త నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు ఉన్నటువంటి రాహుకాలం మనకు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలు ప్రారంభమై మూడు గంటల వరకు ఉంటుంది సాయంత్రం. ఈరోజు నాడు యమగండం మనకు ఉదయం ఆరు గంటలకు ప్రారంభమై ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు వర్జము మనకు ఉదయం మధ్యాహ్నం వర్జము రెండు గంటల నలభై ఐదు నిమిషాల మధ్యాహ్నం ప్రారంభమై ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాలు సాయంత్రం వరకు ఉంటుంది. తర్వాత ఈరోజు నాడు దుర్ముహూర్తంలో భాగంగా ఉదయం పది గంటల దుర్ముహూర్తం ప్రారంభమై పది గంటల నలభై నిమిషాలకు ఉంటుంది. మళ్ళీ దుర్ముహూర్తం మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాలు ప్రారంభమై మూడు గంటల ముప్పై ఆరు నిమిషాలకు పూర్తవుతుంది. ఈరోజు గురువారం కాబట్టి మనకు ఆ గురువు యొక్క అనుగ్రహం పొందడానికి చాలా విశేషమైనటువంటి గురు స్తోత్రాలు మనం ఏది చదువుకున్నా చాలా విశేష ఫలితాలు ఉంటాయి. కాబట్టి గురుగ్రహానికి సంబంధించినటువంటి మనము స్తోత్రాలు మంత్రాలను పఠిస్తూ వింటూ మనము ఆ యొక్క గురువు యొక్క అనుగ్రహం పొందవచ్చు. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. గురువు యొక్క అనుగ్రహం పొందడానికి గురు పరంపరలో మనం స్తోత్ర మంత్రాలు వింటూ ఈరోజు గురువు యొక్క అనుగ్రహం పొందాల్సిందిగా తెలుపుతూ అందరికీ శుభం జరగాలని, గురువు యొక్క అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.